గత 2 వారాల నుంచి ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి దేశంలో చెప్పండి. ఇవాళ అయోధ్య రామాలయం అన్న దగ్గర మొత్తం నీళ్ళైనాయి, అన్ని చిన్న చిన్న వర్షాలకే అన్ని శిథిలం అవుతున్నాయి. ఎన్ని బ్రిడ్జిలు కూలినాయి, ఎన్ని ఈవెన్ వందే భారత్ ట్రైన్లు ఒక చిన్న దున్నపోతు గుద్దితే అవి ఇదవుతున్నాయి. ఇక అల్లాకు వర్షాలు పడుతున్నాయి. అంటే నేను ఏమంటున్నా, సెలెక్టివ్ గా ప్రశ్నిస్తారా? Why these double standards? ఒకరికేమో ఒక నీతి, ఇంకొకరికి ఇంకో నీతి ఎట్లా కలుస్తుంది? నేను congress ప్రభుత్వాన్ని ప్రశ్నించాక వద్దంటలేను, కానీ మరి టైం ఇవ్వండి రా అంటున్నా. 1 to 2 years time ఇవ్వండి. వాడు ఆ 1 to 2 years తర్వాత కూడా వారు పరిపాలించకపోతే అందరం కలిసి ప్రశ్నిద్దాం. నేను వద్దంటలేను. వాళ్ళకు బీఆర్ఎస్కి 10 ఏళ్ళు ఇచ్చినావు, బీజేపీకి 10 ఏళ్ళు ఇచ్చినావు, ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ప్రశ్నించరా వీళ్ళు? మరి వీళ్ళు ఎట్లా ఇండిపెండెంట్ అవుతారు? బీజేపీ కంటే కప్పుకోండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని రెండు ప్రభుత్వాలను ప్రశ్నించకుండా ఒకే congress నే ప్రశ్నిస్తున్నారు అంటే వాళ్ళు తప్పకుండా బీజేపీ దగ్గర డబ్బులు తీసుకున్నారని అర్థం. సో ఏది నీట్ పరీక్షలు లీక్ అయినాయి కనిపించాయా? ఎంతమంది పిల్లల భవిష్యత్తులు ఆగమవుతున్నాయి చెప్పండి. మణిపూర్ల యొక్క ఆడపిల్లలు నగ్నంగా ఊరేగిస్తే కనిపించదా చెప్పండి ఇట్లారా? ఒకటా రెండా? ఇవాళ నిన్న బోలే బాబా, ఆ బాబా దగ్గర పోయి 100-200 మంది పైగా చనిపోయారని చెప్తున్నారు కదా వీళ్ళకి. కాదు, రెండు ప్రభుత్వం మీరు ఇండిపెండెంట్ కదా, manda krishna madiga కనిపించాయా? మీరు స్వతంత్రం కదా, కేంద్ర ప్రభుత్వం మనదే, రాష్ట్ర ప్రభుత్వం మనదే కదా. మనం కట్టే పెట్రోల్ సగం కేంద్రానికి పోతున్నాయి, సగం రాష్ట్రానికి పోతున్నాయి కదా. కేంద్రం మనది కాదా చెప్పమనండి, రాయమనండి. కేంద్ర ప్రభుత్వం మనది కాదని రాసేయమనండి. మనది కాకపోతే సిబిఐ వాడు వచ్చి మనం ఎందుకు అరెస్ట్ చేస్తాడు? ఈడీ వాడు వచ్చి మనం ఎందుకు అరెస్ట్ చేస్తాడు? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాడు మన మీద ఎందుకు చేస్తాడు? మన గోదావరి నీళ్ళు వారాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు అడుగుతాం? అది మనది కాదా? మోడీ మనకు ప్రధాని కాదా తెలంగాణ ప్రజలకి? ఎందుకు అంటే మీకు చిల్లర ఇస్తే చాలా? అంటే మీరు ఈ రాజకీయంలో ఈ చేస్తుంది ఇట్లా చేస్తుంది అంతా మీ చిల్లర కోసమేనా? ప్రజల బాగు కోసం కాదా? మీరు నిజంగా స్వతంత్రం అయితే రెండు ప్రభుత్వాలను ప్రశ్నించండి. congress ప్రభుత్వాన్ని ప్రశ్నించంగా వద్దంటలేము, టైం ఇవ్వమని అడుగుతున్నాం. వాళ్ళకి 10 ఏళ్ళు 10 ఏళ్ళు ఇచ్చినప్పుడు వీడికి ఏడాది అన్న టైం ఇవ్వరా అని అడుగుతున్నాం. ఎందుకంటే నువ్వు ఏది ఇంప్లిమెంట్ చేయాలన్నా పైసలు కావాలి. పైసలు ఏడికెళ్ళి వస్తాయి? ప్రజలకు ట్యాక్సులు కడితేనే వస్తాయి. 3 నెలల వాళ్ళు కట్టిన ట్యాక్సులు ఎంత? కానీ వాడు ఏడాది టైం ఇవ్వకుండా 3 నెలల వాడి పరిపాలించే 2 నెలల ఇప్పుడు వచ్చిన పైసలు మరి ఏది ఉద్యోగాలకు ఇద్దాం, మరి మిగిలిన వాటికి ఏం చేద్దాం, పెన్షన్కి ఏం చేద్దాం, ఇంకో దానికి ఏం చేద్దాం? పరిపాలన అంటేనే అన్నింటినీ బ్యాలెన్స్ చేయడం, అవునా కాదా? మేము హామీ ఇచ్చింది ఏంది? ప్రభుత్వంలో ఇంచుమించు 1,90,000 లేదా 2 లక్షల వరకు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు కేసీఆర్ అనే దుర్మార్గుడు నోటిఫికేషన్ ఇస్తుండు కానీ భర్తీ చేస్తలేడు. మేము ఇచ్చిన ఈ 5 ఏళ్లలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న అన్ని ఖాళీలు భర్తీ చేస్తాం. ఎస్, భర్తీ చేయాలంటే 5 ఏళ్లలో సంవత్సరానికి ఇంచుమించు 40,000 చొప్పున ఏది 5 ఏళ్లలో 2 లక్షలు అవుతాయి. తప్పకుండా భర్తీ చేస్తాం. దానికి అవి నోటిఫికేషన్లు గత ప్రభుత్వం ఇచ్చిన వాటిని కంటిన్యూ చేయడం, అవి ఫిల్ చేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా వాటిని కంటిన్యూ చేయాలి. అది ఎందుకంటే ప్రభుత్వంతో ఒక గవర్నమెంట్ వెళ్ళిపోతే వెళ్ళిపోవు నోటిఫికేషన్లు, ఎవరైనా కోర్టుకు పోవచ్చు.
టీఎస్పీఎస్సీ కేసీఆర్ది కాదు, అది తెలంగాణ ప్రభుత్వానిది. కాబట్టి కాళేశ్వరం కేసీఆర్ కట్టిండు చెడగొట్టిండు అని చెప్పి మనం అది తీసుకుపోయి పూడ్చి పెడతలేం కదా, రిపేర్ చేస్తున్నాం కదా. కేసీఆర్ హయాంలో రోడ్లు నాశనమైన మనం వదిలేస్తలేం కదా, రిపేర్ చేపిస్తున్నాం కదా. అది ప్రజలై, టీఎస్పీఎస్సీ అనేది ప్రజలది, కేసీఆర్ అయ్యేది కాదు. కాబట్టి ఆ టీఎస్పీఎస్సీ ద్వారా ఇచ్చిన కేసీఆర్ హయాంలో వచ్చినా ఎవరి హయాంలో ఇచ్చినా ఆ నోటిఫికేషన్లు వాడు భర్తీ చేయలేదు. కానీ అవి భర్తీ చేసి ఆ యొక్క ఉద్యోగాలు ఫిల్ చేసి వాళ్ళ జీతాలు ఇచ్చినప్పుడు కదా లెక్క. అది congress ప్రభుత్వం ఇస్తుంది కదా, కేసీఆర్ ఇయ్యలే కదా. కేసీఆర్ ప్రకటనల వరకే చేసిండు కదా, కావాలని పేపర్ లీక్లు చేసి వాటిని ఇవ్వకుండా చేసిండు కదా. కొంగకి ఒక ఫ్లాట్ దానిలో పెట్టేసి తినమంటే ఎట్లా తింటుంది, తినదు కదా, అవునా కాదా? వాడు అప్పులు చేసిండు, వాడు భూములు దోసుకున్నాడు, అన్ని దోసుకున్నాడు. మనం అవన్నీ సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాము. ఓపిక లేదా అంటే 6 నెలలు కూడా మీకు అధికారం లేకపోతే మనసున పడతలేదా బీజేపీకి బీఆర్ఎస్కి? మిమ్మల్ని ప్రజలు నమ్మరు కాబట్టి ఇక ఇట్లా చిల్లర కమ్ముడు పోయే గాడి కొడుకులతోటి ఇవాళ పొద్దుగాలు వేస్తే అల్లకల్లా సృష్టిస్తారా? మేము ధర్నా చౌక్ ఎత్తేలేదా కేసీఆర్ గారు లెక్క? ధర్నాలు చేయనిస్తున్నాం కదా, మీ వాయిస్ ఇవాళ వినొస్తుంది కదా. కేసీఆర్ ఉంటే వినొచ్చేదా? మోడీ ఆయన వినొస్తుందా? రైతులు అక్కడ ఉద్యమం చేస్తే ఆర్మీకి వాడే బార్డర్లో వాడేటువంటి శత్రు దేశాల మీద వాడేటువంటి ఆ యొక్క మిలిటరీ వాడేటువంటి వాటితోటి డ్రోన్లతోటి బుల్లెట్లు కురిపిస్తారు రైతుల మీద, దేశానికి అన్నం పెట్టే రైతుల మీద. మేము అట్లా చేయలేదే. జై జవాన్ జై కిసాన్ అన్నమే. నువ్వేం చెయ్యవు, చేసిన వాళ్ళ మీద మళ్ళీ పొద్దుగా లేస్తే ఇక ఈ యొక్క చిల్లర కమ్ముడు గాడిద కొడుకులతోటి చెప్పండి, దమ్ముంటే ఎందుకు మాట్లాడరు ఈ దుర్మార్గులు చెప్పండి. మీకున్న క్రెడిబిలిటీ పోతుంది, మిమ్మల్ని వాడు నమ్మడు. సిగ్గుండాలే, సిగ్గు. ఆలోచించండి మిత్రులారా. ఎయిర్పోర్ట్ లీకులు, పరీక్షా పత్రాలు లీకులు, రైళ్లలో నీళ్ళొచ్చుడు లీకులు, బ్రిడ్జిలు కూలిపోవుడు, కట్టక ముందే అది ఓపెనింగ్ ముందే కూలిపోతాయంట. ఒక ఇది ముంబైలో ఎంత ప్రచారం చేసుకున్నారు, ఏది 28 కిలోమీటర్ల టన్నెల్ కి 17,000 కోట్లు ఖర్చు పెట్టిండు. 28 కిలోమీటర్ల టన్నెల్ కి 17,000 కోట్లు, ఎన్ని పైసలు అవి? మళ్ళీ అవన్నీ పర్యలు వస్తున్నాయి. అంటే ఆ 17,000 కోట్లలో ఒక 1000 కోట్లు కూడా వాడు ఖర్చు పెట్టలేదు అనిపిస్తుంది మనకి. లేకపోతే నాసిరకంగా అయితేనే కదా కూలుతాయి. నాగార్జున సార్ పర్యలు పెడతలేవు కదా, కాళేశ్వరం కట్టినాయి కదా. అంటే ఆ 17,000 కోట్లు ఎస్టిమేషన్ పెంచి అంత పెంచి అలాకెళ్ళి 1000 కోట్లు ఖర్చు పెడితే ఎక్కువ, మిగతా 16,000 కోట్లు ఏమైనాయి మీ జేబులో పడ్డాయి. ఆ బ్రిడ్జ్ కొత్తగా కట్టిర్రు అంటారు, మట్టి తెచ్చి పోసిర్రు, అది ఇట్లా అంటే తవ్వుతూ వస్తున్నది. అంటే వాడు ఇసుక వేయలేదు, ఆ సిమెంట్ వేయలేదు, కంకర వేయలేదు, ఏమేయలేదు. అంటే మొత్తం దానికి అలకేట్ చేసిన పైసలని మింగిర్రు. నాసి రకం కడితేనే కూలుతాయి. ఎందుకు కూలుతాయి చెప్పండి? ఇది 700 కోట్లు పెట్టి ఢిల్లీలో అది టన్నెల్ కట్టిర్రు, మోడీ పోయి ఓపెనింగ్ చేసిండు, అలాగే మొత్తం కూలిపోయింది, అది మళ్ళా కట్టాలంట. అంటే మనకి ఏమర్థమవుతుంది, ఆ రిలీజ్ చేసిన కొద్ది పైసలు కూడా ఈ రోడ్డు ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పి అవి నాసిరకం కట్టి అట్లా దోసుకుంటున్నారు ప్రజలు. అట్లా పైసలు పోతున్నాయి, ప్రజలు పేదోడు కట్టిన ట్యాక్స్ డబ్బులు నాశనం అవుతున్నాయి, దాంతో పాటు ప్రజల ప్రాణాలు పోతున్నాయి. మళ్ళా కట్టాలి అవి. అంటే ఎన్ని రకాల నష్టం జరుగుతుంది? ఇన్ని జరుగుతుంటే కూడా ఈ దుర్మార్గులు కనిపించా?